హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను అండి. చాలామంది ఇది విన్న తర్వాత చాలామంది మారుతారు అని అనుకొని నాకు తెలిసిన ఒక స్టోరీ, నాకు వేరే వాళ్ళు చెప్పినది అనమాట. సో నేను మీకు చెప్పాలి అనుకున్నాను. వీడియో చివరి వరకు తప్పకుండా వినండి, మీకే అర్థమవుతుంది. చాలామంది చాలామంది చాలా బాధపడుతుంటారనమాట. ఎవరో ఏదో అన్నారు, ఎవరో తిట్టారు, ఎవరో కోపంగా మాట్లాడారు అని తెగ బాధపడిపోతూ ఉంటారనమాట. అలాంటి వాటికి అస్సలు బాధపడాల్సిన అవసరమే లేదు, అంత బాధపడాల్సిన అవసరము. అది ఎందుకు అంటే నేను ఒకటి చెప్తాను వినండి, ఖచ్చితంగా మీరు కూడా బాధపడరని అనుకుంటాను. నాకు తెలిసిన ఒకటి, నాకు వేరే వాళ్ళు చెప్పిందే నేను మీకు చెప్పాలి అనుకుంటున్నాను. అదేంటి అంటే, నార్మల్గా సన్యాసులు ఉంటా ఉంటారు కదా, వాళ్ళు మామూలుగా రోజంతా ధ్యానం చేసుకుంటూ ఉంటారనమాట, ప్రశాంతంగా ఉంటారు. వాళ్ళకి ఏదైనా ఆకలి వేసినప్పుడు భిక్ష కోసం వెళ్తారనమాట. అట్లా ఒకసారి ఒక సన్యాసి వాళ్ళ శిష్యులందరినీ పిలుచుకొని భిక్షకు వెళ్ళినాడనమాట. అలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక వీధిలోకి వెళ్ళినారు. ఆ వీధిలో ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి భిక్ష అడుగుతున్నారనమాట వాళ్ళు, భిక్షం వేయండి, భిక్షం వేయండి అని. అలా అలా అడుగుతున్నప్పుడు ఫస్ట్ ఒక ఇంటికి వెళ్ళినారనమాట. ఆ ఇంట్లో ఆ ఇంట్లో ఒక ఆమె వచ్చేసి, ఏమీ లేవు వెళ్ళండి అని చెప్పిందనమాట. ఇంకా సరే అని వాళ్ళు రెండో ఇంటికి వెళ్ళినారనమాట. ఆమెమో ఏమీ లేవు అని చెప్పేసి ఒక అరటిపండు తీసుకొచ్చి ఇచ్చిందనమాట. ఆ అరటిపండు కూడా సగం పాడైపోయిందనమాట. అంటే సగం కుళ్ళిపోయినట్లు అట్లా ఉంటుంది కదా, అలా ఉందనమాట. అలా ఒక పాడైపోయి ఉంది, అది ఇచ్చింది. తర్వాత మూడో ఇంటికి పెడితే ఒక ఆమె కొన్ని బియ్యం వేసిందనమాట, ఒక పిరికెడు బియ్యం వేసింది. అట్లే నాలుగో ఇంటికి వెళ్తే అసలు ఆ నాలుగో ఇంటి ఆమె అయితే భలే కోప్పడిపోయిందనమాట. అసలు ఎందుకు పోస్తారు మీకు అని చెప్పి తిట్టి పంపించిందనమాట. ఇంకో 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 ఇంటికి వెళ్తే ఐదో ఇంటికి వెళ్ళినారనమాట వాళ్ళంతా. అప్పుడు ఆమె ఒక రెండు గ్లాసులు బియ్యం వేసి వెళ్ళిపోయిందనమాట. ఇంకా ఆరో ఇంటికి వెళ్ళినారనమాట. ఆ ఆరో ఇంటి ఆమె అయితే అసలు అసలు మీకు ఊరికూరికనే బియ్యం ఎందుకు ఇవ్వాలి, మేము ఎందుకు ఇవ్వాలి, మేము కష్టపడి బతుకుతా ఉన్నాము, మీకు ఊరికే ఇవ్వాలా అని తిట్టుకుంటా తిట్టడం స్టార్ట్ చేసిందనమాట. వాళ్ళంతా ఓకే నవ్వుతూ వెళ్ళిపోయినారనమాట. ఇంకా తిరిగి వాళ్ళ వాళ్ళు ఉండే ప్లేస్కి వెళ్ళిపోతూ ఉన్నారనమాట. వెళ్ళిపోతూ ఉంటే దారిలో వాళ్ళకి ఒక ఆవు కనిపించింది అనమాట. ఆ ఆవుకి వాళ్ళకు ఒక ఆమె అరటిపండు ఇచ్చింది కదా, సగం పాడైపోయిన అరటిపండు, ఆ అరటిపండు ఆవుకి పెట్టేశారనమాట. ఇంకా బియ్యం తీసుకొని వెళ్ళిపోయినారు. బియ్యం తీసుకొని వెళ్ళిపోయి వచ్చిన బియ్యాన్ని వండుకొని తింటా ఉన్నారనమాట. అలా తినేటప్పుడు అందరూ తిన్నారు, పడుకున్నారనమాట. కాకపోతే ఒక శిష్యుడు మాత్రం అన్నం తినకుండా చాలా బాధగా ఉన్నాడనమాట. వెంటనే వాళ్ళ గురువు అతని దగ్గరికి వెళ్ళేసి అడిగినాడనమాట, ఏమైంది, ఎందుకు అన్నం తినలేదు అని చెప్పేసి. అప్పుడు ఆ శిష్యుడు అంటారు, అన్ని తిట్లు, అన్ని శాపాలు, అన్నీ అంత కోప్పడితే అసలు ఎలా భరిస్తాము అని చెప్పి అడిగాడనమాట. అవన్నీ నాకు గుర్తొచ్చి బాధ వేస్తుంది, నాకు అన్నం కూడా తినాలనిపించడం లేదు అని చాలా బాధపడుతున్నారనమాట. అప్పుడు ఆ గురువు చెప్పినాడనమాట, అసలు మనం ఈరోజు ఎన్ని ఇళ్ళకు పోయినాము అని.
అంటే అప్పుడు అతను అన్నాడు, మనం ఎనిమిది ఇళ్ళకు వెళ్ళాము అని చెప్పాడు. ఏమేమి భిక్షగా వచ్చినాయి అని అడిగితే అరటిపండు బియ్యం వచ్చినాయి అని చెప్పాడు. మనం ఏం తెచ్చుకున్నాము మన ప్లేస్లోకి అని అడిగితే, ఆ అరటిపండునేమో ఆవుకి పెట్టేసినాము కాబట్టి తీసుకురాలేదు, మనం బియ్యం మాత్రమే తెచ్చుకొని తిన్నాము అని చెప్పినాడు అనమాట. అప్పుడు వెంటనే అతను గురువు ఏమన్నాడంటే, ఎవరి తిట్లు వాళ్ళవే అనమాట. మనం తెచ్చుకున్న వాటిలో బియ్యం మాత్రమే ఉన్నాయి, వాళ్ళ తిట్లు వాళ్ళ కోపాలు వాళ్ళ శాపాలు తాపాలు ఏమీ లేవు కదా, మరి ఎందుకు నువ్వు అంత బాధపడుతున్నావో? ఆ కోపాలు తాపాలు అవి శాపాలు అన్నీ కూడా వాళ్ళ దగ్గరే ఉండిపోయినాయి, మనం బియ్యం మాత్రమే తెచ్చుకున్నాము కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్పినాడు అనమాట. అప్పుడు ఆ శిష్యుడికి అర్థమైందనమాట. సో అప్పటి నుంచి అతను బాగా నిజమైన సన్యాసిలాగా మారిపోయి ఎవరేమన్నా కూడా పట్టించుకోకుండా, కోపంగా ఎవరైనా మాట్లాడినా కూడా ఓకే చిరునవ్వుతో మౌనంగా ఉండేది నేర్చుకున్నాడు అనమాట. సో తిట్లకు కూడా అతను నవ్వుతూ సమాధానం ఇచ్చేవాడు అనమాట. కాబట్టి అతను అప్పటి నుండి బాగున్నాడు. కేవలం ఆ శిష్యుడు మాత్రమే కాదనమాట, జీవితంలో ఎవరైనా, మీరైనా నేనైనా ఎవరైనా సరే ఎన్ని అవమానాలు ఎదురైనా సరే ఆ అవమానాలను తలుచుకొని తలుచుకొని బాధపడే కంటే వాటిని గుర్తు తెచ్చుకుంటే మనకు బాధ పగ ఇవి మాత్రమే ఉంటాయన్నమాట. కోపం వస్తుంది మనకు కూడా వాళ్ళ మీద. సో అవన్నీ వదిలేసి ఎదుటి వాళ్ళు తిట్టిన తిట్లు మీ కాదనమాట, వాళ్ళ తిట్లు వాళ్ళ దగ్గరే ఉండిపోతాయి. అవి వాళ్ళ నోట్లోంచి వచ్చినాయి కాబట్టి వాళ్ళ నోట్లోనే ఉంటాయి. వాళ్ళ తిట్లు వాళ్ళవే, వాళ్ళ కోపాలు వాళ్ళవే, వాళ్ళ శాపాలు వాళ్ళకే తగులుతాయి అనమాట. ఖచ్చితంగా ఎవరినైనా ఊరికే అంటే దేవుడు మాత్రం చూస్తూ ఊరుకోడు, కాబట్టి మీరు బాధపడాల్సిన అవసరం లేదనమాట. అదండి ఈరోజు అయితే మా ఇంట్లో ఆదివారం కాబట్టి మా అన్న అయితే ఇదేంటంటే బ్లడ్ బ్లడ్ అనమాట, నెత్తిపొడి అంటాం మేము. మా అమ్మ అయితే నెత్తిపొడి చేస్తుంది, అవన్నీ తీసుకొచ్చినాడు అనమాట. చికెన్ తెచ్చాడు, మటన్ తెచ్చాడు. సో ఇలా హ్యాపీగా మీకు నచ్చింది వండుకొని తింటూ ఆనందంగా హ్యాపీగా ఈ లైఫ్లో ఎంజాయ్ చేయండి. అంతేకాని వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళేదో అన్నారు, వాళ్ళు ఇట్లా అన్నారు అని చెప్పి బాధపడిపోకండి. దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు పైన, అన్నీ చూస్తుంటారు. మనం కరెక్ట్గా ఉంటే మనకి ఎప్పుడూ అన్యాయం చేయడు అనమాట. అది అండి, బీ హ్యాపీ. Thank you అండి, thanks for watching. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే ఎవరికైనా యూస్ అవుతుంది అంటే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.